So hi friends, welcome to saradhaga kasepu. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చూస్తున్నారు కదా, ibomma, present sensational topic. అయితే మనకు ఐబొమ్మ అందరికీ తెలిసి ఉంటుంది, ఎందుకు తెలియదులే. ఈరోజు రేపట్లో మనకు జావా, పైథాన్ లాంటి లాంగ్వేజ్ లాంటి నేర్చుకునే దానిపైన ఇంట్రెస్ట్ కన్నా మనకు ఇట్లా అన్అఫీషియల్ సైట్స్ పైన మనకు ఎక్కువ అవగాహన కానీ ఇంట్రెస్ట్ కానీ మనం చూపిస్తూ ఉంటాము. హ్యూమన్ సైకాలజీ అనమాట అది. అయితే ఐబొమ్మ ఒకవేళ తెలియని వాళ్ళకి చెప్తున్నా, మ్యాక్సిమం ఉండరు, నైంటీ పర్సెంటేజ్ ఐబొమ్మ అంటే తెలిసిన వాళ్ళే ఉంటారు. ఆ టెన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్తున్నా నేను. ఐబొమ్మ అంటే ఐబొమ్మ అనే ఒక వెబ్సైట్ ఏంటంటే మూవీస్ మెయిన్ అయితే మూవీస్, అంతకంటే మించి ఏదో ఇంకా ఉన్నాయంటారు. ప్రాపర్గా మనం దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేయలేదు. మ్యాక్సిమం అయితే అందరూ ఐబొమ్మ యూజ్ చేసేది మూవీస్ కోసం. అయితే మూవీస్ కోసం అంటే మనకు మూవీస్ మనకు ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎలాగైతే యూజ్ అవుతున్నాయో దీన్ని అట్లా యూజ్ చేస్తున్నారనమాట. అయితే ఎవరైతే వెబ్సైట్ లాంచ్ చేశారో దాని వెనకాల ఇంకా చాలా నెట్వర్కే ఉంది అని మనము రీసెంట్గా న్యూస్ వింటున్నాం. ఇంకా దాంట్లో ఇంకొన్ని విషయాలు మనం వివరంగా మాట్లాడుకుందాం. అయితే ఇది ఐబొమ్మ అనే ఒక సైటు రీసెంట్గా రిలీజ్ అయిన మూవీస్ కానీ, రీసెంట్ అంటే ఈరోజు మార్నింగ్ రిలీజ్ అయితే ఆఫ్టర్నూన్ సెకండ్ షో వరకు మనకు ఐబొమ్మలో రిలీజ్ చేసేస్తున్నారు అనమాట. అంటే దాని ఇంకా ఎంత నెట్వర్క్ ఉంది, ఏ సపోర్ట్ లేకుండా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అనేది చాలా కీలక పాత్ర ఉన్నదన్నమాట దాంట్లో. అయితే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు, ఏం కథ అనేసి మనం మన సజ్జనార్ సార్ ఎంక్వైరీ చేస్తున్న తరుణంలో వాళ్ళు వెల్లడించిన, వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే మనము ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సినిమా అందించాలనే మా ఉద్దేశం. ఇంకా మూవీస్ పైన ఎక్కువ టికెట్ ప్రైజెస్ పెంచుతున్నారు, వాళ్ళ కోసం మధ్యతరగతి కోసమే మా ఈ ఒక పోరాటం అనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది ఇంకో కొన్ని రోజులలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనము మధ్యతరగతి వాళ్ళ కోసము అనేసి వాళ్ళు ఏదైతే చెప్పారో అది చూడ్డానికి నిజంగానే ఉంది. జనాలు గిట్టంగా దానిపైన మనం కొన్ని ఇన్స్టాగ్రామ్ మీమ్స్లలో రీల్స్లలో చూసుకుని ఉంటే ఐబొమ్మకి జై మా వీరుడు వచ్చాడు, మహావీరుడు ఏందేందో అని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకి అసలు నిజం తెలియదు అనమాట. ఎందుకంటే మనం అనుకుంటున్నాం ఓన్లీ నెట్ మాత్రమే పెడితే మనకు టికెట్ ప్రైస్ లేకుండానే మనం మూవీస్ చూస్తున్నాము. చాలా ఈజీగా ఓపెన్ అయ్యే వెబ్సైట్ అనమాట ఇది. మనకు మిగతా ఓటీటీ ప్లాట్ఫామ్స్ అయితే అది క్లిక్ చేయి, ఇది క్లిక్ చేయి, ఇంకా దాని తర్వాత కొంచెం <clears throat> further process ఉంటుంది అనమాట. వేరే మూవీస్ మనం ఏదైనా చూడడానికి ఇంకేదైనా అఫీషియల్ సైట్స్ ఏదైనా విజిట్ చేసినప్పుడు దాంట్లో కొంచెం లెంతీ ప్రాసెస్ ఉంటుంది అనమాట. అయితే ఆ లెంతీ ప్రాసెస్ లేకుండా మన ibomma వాడు ఏం చేశాడంటే చాలా ఈజీగా మన యూట్యూబ్ ఎంత సింపుల్గా అయితే ఓపెన్ చేస్తామో, యూట్యూబ్, వాట్సాప్ అట్లా రెగ్యులర్ యూసేజ్ సైట్స్ ఏవైనా అవుతున్నాయో అలాగే ibomma గిటంగా వాడు అంత ఈజీగా అవైలబుల్లోకి పెట్టడం జరిగిందనమాట. ఇది గిటంగా ఒక మెయిన్ రీజన్ ibomma hype కావడానికి. ఈజీ యూసేజ్ ఒకటి, తక్కువ ఖర్చు ఒకటి, ఇవన్నిటిని మనము మైండ్లో పెట్టుకొని దీన్ని యూజ్ చేయడం, దీన్ని తరువు చేయడం జరుగుతుందన్నమాట. కాకపోతే దీని వెనకాల back of the work, background of the work చాలా జరుగుతుందన్నమాట. మన రాజమౌళి సార్ అన్నట్టు ఏది ఫ్రీగా రాదనమాట. రాజమౌళి సార్ అబౌట్ ibomma గురించి మాట్లాడుతున్నప్పుడు ఏది ఫ్రీగా రాదు సంథింగ్ అది చెప్పాడు అనమాట. ఏది ఫ్రీగా ఎందుకు వస్తుందండి నాకు అర్థం కాదు. ఇప్పుడు అదే రాజమౌళికి ఉండదా ఎక్కువ నా మేము తీసిన సినిమా ఎక్కువ వ్యూస్, వ్యూస్ అంటే ఎక్కువ ఆడియన్స్ రావాలి థియేటర్స్కి అని చెప్పేసి ఆయన గిట్టంగా తక్కువ ప్రైస్ పెట్టి తక్కువ ఇన్వెస్ట్మెంట్లోనూ మంచి సినిమా తీద్దామనేసి అనుకుంటాడు. కాకపోతే కుదరదు అట్లా. అట్లా కుదరకపోవడంతో హై బడ్జెట్ హై బడ్జెట్ పెట్టడం, అతను కూడా అనుకుంటాడు తక్కువ ఖర్చులనే తీద్దాం, తక్కువ ప్రైజే టికెట్, తక్కువ టికెట్ ప్రైజే పెట్టి ఆడియన్స్కి జనాలకు సినిమాని అందిద్దాం అనేసి ప్రతి ఒక్క డైరెక్టర్కి, ప్రతి ఒక్క హీరోకి, ప్రతి ఒక్క ప్రొడ్యూసర్కి ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు అది అవ్వదు. అన్ని సినిమాలు తక్కువ బడ్జెట్లో తీయడం కుదరదు, అన్ని సినిమాలు ఎక్కువ బడ్జెట్లో తీయడం కుదరదు. అందుకు ఎక్కువ సి ఎక్కువ బడ్జెట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ రేట్ పెంచాల్సి వస్తుంది యాజ్ ఏ ఫిల్మ్ మేకర్. ఎందుకంటే ప్రొడ్యూసర్ కష్టాలు కష్టాలు ఉంటాయి, టెక్నీషియన్స్, దాని వెనకాల ఒక్క సినిమా బయటికి వెళ్ళాలంటే దాదాపు కొన్ని వేల మంది, అదే కొంచెం కొద్ది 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 కొన్ని కొన్ని పెద్ద సినిమాలు బయటికి వెళ్ళాలంటే కొన్ని లక్షల మంది కొన్ని లక్షల రోజులు పనిచేయాల్సి ఉంటుంది. బ్యాక్ ఆఫ్ the end <clears throat> మనకు కనిపించేది ఒక జస్ట్ మూడు అవర్ మూడు గంటల సినిమా మాత్రమే. దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది అనేసి ఒక సినిమా ప్యాషనేటివ్ లవర్కి మాత్రమే తెలుస్తుందండి. దానికోసం వాళ్ళు కొన్ని కొన్నిసార్లు టికెట్ ప్రైస్ పెంచాల్సి వస్తుంది. వీళ్ళు మాట్లాడే ఏదైతే సిల్లీ రీజన్ ఉందో, టికెట్ ప్రైస్ ఎక్కువ ఉంది, మేము జనాలకు జీరో ఇన్వెస్ట్మెంట్లో ఇప్పిస్తామని చెప్పేసి, అవన్నీ పచ్చి నిజాలు కాదండి, పచ్చి అబద్ధాలు అవన్నీ. <clears throat> ఎందుకంటే వాడు ఫ్రీగా ఎందుకు ఇస్తాడండి మనకు? మనకు ఎంతో క్లోజ్గా ఉన్న ఫ్రెండ్సే మనకు కొన్ని కొన్నిసార్లు ఏదైనా అడిగితే ఫ్రీగా ఇయ్యరు. అట్లాంటప్పుడు వాడు ఎవడో తెలియదు, మనం వాళ్ళకి ఎవరో తెలియదు, ఎవడో ఎవరిది తెలియదు, వాడు సమాజ సేవ చేయడానికి వాడు ఏమైనా దేవుడా? కాదు కదా. వాడు మన డీటెయిల్స్ ఏవైతున్నాయో అవన్నీ అమ్ముకుంటాడు అనమాట. మనం ఎంటర్ చేసినప్పుడు మన మెయిల్ ఐడి పోతుంది, మనం మన ఫోన్ నెంబర్ పోతుంది. కొన్ని కొన్నిసార్లు మన మొబైలే మనకు, మీరు అబ్జర్వ్ చేసినట్టుంటే ఈ మధ్యకాలంలో మన మొబైల్ ఇక్కడ ఇక్కడ మనం ఏదైనా వేసినప్పుడు ఇక్కడ కెమెరా పక్కన కొన్ని కొందరికి ఇక్కడ గ్రీన్ లైట్ అనేది వస్తుందన్నమాట. ఆ గ్రీన్ లైట్ ఆన్ అయినప్పుడు ఆ గ్రీన్ లైట్ ఎందుకు ఆన్ అవుతుందంటే మనం క్యాప్చర్ చేస్తారు అనమాట. ఎవరు? అన్అఫీషియల్ సైట్స్ వాళ్ళు. అంటే వన్ కైండ్ ఆఫ్ ఏమంటారు దాన్ని, హ్యాకింగ్ అనొచ్చు. మనం చేసే యాక్టివిటీస్ అన్ని చూస్తున్నారు, మనం వింటున్నారు. ఇవన్నిటిని వాళ్ళు ఎనేబుల్ చేసుకోవడానికి ఇట్లాంటి ఫేక్ ఐడీస్ని మనము రీసెర్చ్ చేయడం ద్వారా మనం ఏముంది, ఆ లింక్ ఓపెన్ చేయగానే మనకి సంథింగ్ ఏదో మన ఇన్ఫర్మేషన్ పోతుంది, మన ఫోన్ మొత్తం మన హ్యాండ్ ఓవర్లోకి పోతుందండి. వాడు ఎంబడే మనం యూజ్ చేయడు, మనకు మనకి డౌట్ రాకుండా. వానికి మనం ఎప్పుడైతే అవసరం వస్తాం అన్నప్పుడు మన వెనకాల చాలా పెద్ద నెట్వర్క్ ఉంటుంది. మనకి ఏదైతే అవసరం వచ్చేది మనం సెర్చ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం హ్యాక్ చేస్తాడనమాట. మన డీటెయిల్స్ తీసుకొని ఈరోజు మనకు హాని కలిగించకపోవచ్చు, ఫర్దర్లో ఖచ్చితంగా మనకు ఏదో ఒక రోజు హాని కలుగుతుంది. మనకు మీరు అబ్జర్వ్ చేసినట్టుంటే ఇది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఇది ఇది ప్రతి ఒక్కరు మీరు ఫేస్ చేసి ఉంటారు. ఒకటి ఏదంటే మనకు అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ వస్తాయి. అవి ఎట్లా వస్తాయండి? మనం ఎవరికి ఇస్తాం నెంబర్లు? మన ఫ్రెండ్స్ వేరే వాళ్ళకి ఎవరికైనా ఇస్తారా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇది ఈ గిఫ్ట్ వచ్చింది, పలానా ప్లేస్కి వచ్చి దీన్ని రిసీవ్ చేసుకోవాలి, ఇంకొకటి మీరు దీంట్లో విన్ అయ్యారు, దాంట్లో విన్ అయ్యారు అని సంథింగ్ సంథింగ్ ఏదో చెప్పి కాల్స్ చేస్తారు. ఆ కాల్స్కి నెంబర్స్ అన్ని ఎవరు ఇచ్చారు? ఎవరు ఇయ్యరు. మనమే ఈ సైట్లో ఫ్రీ ఉంటుందా, ఆ సైట్లో ఫ్రీ ఉంటుందా, అన్ని అన్అఫీషియల్ సైట్స్ ఏవైతే ఉన్నాయో మనం ఓపెన్ చేయడం ద్వారా మన పర్సనల్ డీటెయిల్స్ మొత్తం వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అవి వెళ్ళిపోయి మనంతలో మనమే మన ఏమంటారు మన డీటెయిల్స్ నమ్ముకొని ఏదో ఫ్రీగా వస్తుంది సినిమా, నెట్తోనే సినిమా వస్తుంది చూస్తున్నాం, కొన్ని కొన్ని ఫ్రీగా, ఏది ఫ్రీగా రాదండి. ఏదై ఏదైతే ఖర్చుతోటి కూడుకున్న పనో దాంట్లో నిజాయితీ ఉంటుంది. ఇప్పుడు వీడు ఫ్రీగా ఇస్తున్నాడు, వీడు ఫ్రీగా ఎందుకు ఇస్తున్నాడు? ఏదో సమాజ సేవ చేయడానికి కాదు, మన నుంచి మనకి ఏదో లబ్ధి పొందుతుంది వాడు, అందుకు వాడు ఫ్రీగా ఇస్తున్నట్టు మనం ఏదో లూప్లో ఉండి మనము ఫిజికల్గా ఎంబడే డబ్బులు పెట్టి కొనట్లేదు, కానీ డబ్బుల కన్నా ఎక్కువ విలువైంది ఏదో వాడు తీసుకుంటున్నాడు అనమాట. దాన్ని మనం గ్రహించాలి. అందుకు ఎవరైతే ibomma వాడుతున్నారో, అన్అఫీషియల్ సైట్స్ వాడుతున్నారో దాంట్లో కొంచెం ఆపండి. ఆపి ఇప్పుడు సినిమాకు ఖర్చు పెడుతున్నాము ఎందుకు అంత రేటు అది అని చెప్పేసి అనుకుంటున్నాము. కొన్ని కొన్ని అన్న అన్నెసెసరీ థింగ్స్ మనం కొంటూ ఉంటాం, అన్నెసెసరీ థింగ్స్ చేస్తూ ఉంటాం. దాంట్లో కొంచెం ఆలోచించాలి. అంటే అవి అన్నెసెసరీ అని నేను అనట్లేదు. కొన్ని కొన్నిసార్లు కొన్ని వాటిని మనము ఏదైతే కొన్నిటిని తగ్గించుకొని, ఇప్పుడు సినిమా ఖచ్చితంగా ఇష్టం అనేసి ఉంటుంది, మీరు తప్పుగా తీసుకోకపోతే ఒక బీటు తాగాలనుకుంటాం, దాన్ని పక్కకెట్టేసి మూవీకి వెళ్ళండి, ఇది ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు ఉంటుంది. ఈ సినిమాకి వెళ్తే మనకు కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసినట్టు ఉంటుంది, కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది, దానివల్ల కొంచెం ఇన్ఫర్మేషన్ గెయిన్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు ఇట్లాంటివి కొన్ని కొన్నిటిని ఆపేసి కొన్ని వాటిని మనం ప్రిఫర్ చేసుకున్నట్లయితే ఎవ్వరు ఏది ఉత్త ఖర్చు పెట్టము. ప్రతి మనిషి కొంచెం ఖర్చు తగ్గించాలనే అనుకుంటాడు. కానీ అట్లాంటి వెబ్సైట్ లాంటివి దీంట్లో కోసం దాంట్లో కోసం వెళ్ళి అనవసరంగా మన పర్సనల్ డీటెయిల్స్ని వాళ్ళకి ఇచ్చి తర్వాత మనం రిస్క్లో పడి, ఈరోజు రిస్క్లో పడకుండా వచ్చు, రేపు మాత్రం ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది అన్అఫీషియల్ సైట్స్ ఓపెన్ చేస్తే. దయచేసి ibomma ఇంకా చాలా ఉన్నాయి, నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. అట్లా ఆ వీడియో అట్లాంటి సైట్స్ అన్ని ఓపెన్ చేసి అనవసరంగా మన పర్సనల్ డేటాని ఇతరుల చేతిలో పెట్టి తర్వాత మనము ఇబ్బంది పడొద్దని నా ఉద్దేశం. సో సో ఇదన్నీ మనకు సజ్జనార్ సార్ కానీ ఇంకా వాళ్ళ సజ్జనార్ సార్ వాళ్ళ టీం చాలా బాగా కష్టపడి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇంకా మెయిన్ విలన్ అనేది ఉన్నాడు సినిమాలో. ఇంకా ఇప్పుడు సినిమా క్లైమాక్స్ వచ్చింది కానీ ఇంకా అయిపోలేదు, త్వరలో ముగిద్దాం. ఐబొమ్మకి కట్ చేద్దాం. సజ్జనార్ సార్కి అందరు సపోర్ట్ చేసి అతనికి కావాల్సిన డీటెయిల్స్ ఎవరైనా ఇంకా పెద్ద పెద్ద బిజినెస్ మెన్స్ కావచ్చు, హ్యాకర్స్ కావచ్చు, ఎవరన్నా హెల్ప్ వాళ్ళ హెల్ప్ కనుక సజ్జనార్ సార్కి ఉంటే మీరు కొంచెం హెల్ప్ చేయాల్సిందిగా, హెల్ప్ అంటే సజ్జనార్ సార్కి అందరికీ సపోర్ట్గా ఉండి సార్ని గెలిపించి మనము ఈ సైట్స్ అన్అఫీషియల్ సైట్స్ అన్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేద్దాం. అందరం కలిసి పనిచేస్తేనే ఏదైనా ఒక పని కంప్లీట్ అవుతుందండి. దాన్ని దాన్ని నేను చాలా గట్టిగా నమ్ముతా. Team work is the best way to success. So ఇదండి సరదాగా కాసేపట్లో టాపిక్ ఈరోజు. మళ్ళీ కలుద్దాం త్వరలో.